హాయ్ అండి, kanjivaram సెమీ పట్టు శారీ అయితే బుక్ చేశాను. నిజంగా ఎంత బాగుందంటే, ఎలాగో దసరాకి నేను శారీ కొందాం అనుకుంటున్నాను, ఇదే ఉంచేసుకుందామని డిసైడ్ అయిపోయానండి. కలర్ కానీ అంతా కూడా నాకు కూడా బాగా సెట్ అయిపోయింది. సేమ్ యాస్టీస్గా వచ్చేసింది. అసలు ఆ షై షైనింగ్ చూడండి ఎంత బాగుందో, ఒక పదివేల చీరలా అనిపించట్లేదా మీకు? ఆ బార్డర్ చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, పెద్ద బార్డరు, తర్వాత చిన్న బార్డరు, మొత్తం కూడా శారీ అంతా కూడా గోల్డ్ షైనింగ్ తోటి light pink colour, purple pink కాదు అది, పర్పుల్ కలర్ తోటి అయితే ఫ్లవర్స్ వచ్చాయి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. బ్లౌజ్ పీస్ ఇంకా మనం వాడకపోతేనే మంచిది, మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకుంటేనే ఈ శారీకి అందం వస్తుంది. ఐరన్ ప్లేటెడ్ ఫ్రిల్స్ పెట్టుకుంటే ఎంత బాగుంటుందంటే, ఎంత గ్రాండ్ లుక్ వస్తుందంటే అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు కూడా. ఇది ఎంతో తెలుసా కాస్ట్? లింక్ అని కామెంట్ చేయండి, డీటెయిల్స్ పంపిస్తాను నేను, చూసి మీరే షాక్ అయిపోతారు, ఇంత తక్కువ కాస్ట్లో మనకి ఇంత మంచి శారీ ఎలా వచ్చిందని. బ్లౌజ్ పీస్ వన్ మీటర్ ఉంది కానీ నేనైతే బ్లౌజ్ అయితే కుట్టుకోను. మళ్ళీ ఇంకొకటి బుక్ చేశానండి, పర్పుల్ కలర్ వర్క్ బ్లౌజ్, అది రాగానే మీకు చూపిస్తాను. దీని మీద అది అయితేనే బాగుంటుంది, ఓకేనా?